టిడిపి ప్రభుత్వం ఎన్నికల కౌంటింగ్ రోజు నుండి నేటి వరకు అనేక భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసం, జిల్లాలో ప్రశాంత వాతావరణాన్ని భంగం కలిగించేలా చేస్తున్న చర్యలను పోలీసు అధికారులు అరికట్టాలని, ప్రజలు ప్రశాంత వాతావరణంలో జీవించేలా చర్యలు తీసుకోవాలని నంద్యాల జిల్లా జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి సోమవారం సాయంత్రం స్థానిక జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రఘువీరెడ్డిని కలిసి నేడు జిల్లాలో జరుగుతున్న సంఘటనలను వివరించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అనంతరం జడ్పీ చైర్మన్ పాపిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం రోజు నుండి జిల్లాలో అనేక చోట్ల భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసం, ఇటువంటి విష సంస్కృతి మరెన్నడూ లేదని అన్నారు. అనేక చోట్ల శిలాఫలకాలు ధ్వంసం చేయడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై భౌతిక దాడులకు పాల్పడడం సరైన సంస్కృతి కాదన్నారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, జిల్లాలో ప్రశాంత వాతావరణం కల్పించేందుకు పోలీసు అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. అధికారం వచ్చినప్పుడు ప్రజలకు అభివృద్ధి చేయాలి కానీ ఇలా దాడులు చేయడం ఎంతమాత్రం సరికాదని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
నంద్యాల జిల్లాలో కౌంటింగ్ రోజు నుంచి జరుగుతున్నటువంటి భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసం పైన, అలాగే పబ్లిక్ మీద అందరినీ ఎప్పుడు లేని సంస్కృతి ఈరోజు ఈ జిల్లాలో. ఎందుకంటే అయితే 5 సంవత్సరాలకు ఒకసారి సాధారణంగా మనకు ఎలక్షన్స్ ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం ఇప్పుడు ఒక విష సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం వారు తీసుకురావడం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడ చూసినా కూడా అన్ని గ్రామాలలో భౌతిక దాడులు చేయడం, ఆస్తులు విధ్వంసం చేయడం, అలాగే శిలాఫలకాలు ధ్వంసం చేయడం, ఇట్లా అన్ని చర్యలు జరుగుతున్నాయి. వీటిని కఠినంగా మీ అరికట్టాలని చెప్పేసి ఈరోజు ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా మేము కూడా అందరి అధికారులకు, డిఎస్పీలకు, సిఏలకు, ఎస్ఐలకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, తప్పకుండా వీటిని అరికడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఏదైనా కానీ అధికారం వస్తే మనం ఎక్కడైనా డెవలప్మెంట్ చేయాలి కానీ అధికారం ఇచ్చేది ఒకరి మీద దాడులు చేయడానికో ఆస్తులు విధ్వంసం చేయడానికి కాదు. కాబట్టి ఇప్పటికైనా కానీ అందరూ అధికారులు ఇంకా కఠిన నిర్ణయాలు తీసుకొని మంచిగా ప్రజలకు స్వేచ్ఛా వాతావరణం కల్పించాలని చెప్పేసి కోరుచున్నాం.